గత కొంతకాలంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కగార్ పేరిట జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టులకు పూర్తిగా ఎదురుదెబ్బ తగిలింది అని చెప్పాలి. ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లో పదుల సంఖ్యలో మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి. వారి బలాన్ని, ప్రాబల్యాన్ని కోల్పోతున్న నేపథ్యంలో ఎట్టకేలకు వారి మనుగడ కోసం ఏజెన్సీ ములుగు జిల్లాలో ఉన్నటువంటి కర్రెగుట్టలో పలువురు అగ్రనేతలు, కేంద్ర కమిటీలతో సహా సుమారుగా మూడు వేల మంది మావోయిస్టులు కర్రెగుట్టల ప్రాంతంలో తలదాచుకున్నట్టు సమాచారం. ఈ మేరకు అప్రమత్తమైన కేంద్ర రాష్ట్ర బలగాలు పూర్తిగా ములుగు జిల్లాలో ఉన్నటువంటి కర్రెగుట్టను సిఆర్పీఎఫ్, ఎస్టీఎఫ్, కోబ్రా టీంలతో కర్రెగుట్టలను పూర్తిగా అష్టదిగ్బంధన చేసి మావోలకు గాలి పీల్చుకొనివ్వకుండా వారిని మట్టుబెట్టే విధంగా కేంద్ర బలగాలు కూంబింగ్ ముమ్మరం చేశాయి. డ్రోన్ సహాయంతో, హెలికాప్టర్ల సహాయంతో రెండు వందల నుంచి మూడు వందల మీటర్లు ఉన్న ఆ కర్రెగుట్టలను పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాయి. కనిపించిన ప్రతి ఒక్క చోటును లాటిట్యూడ్, లాంజిట్యూడ్ ఆధారంగా మ్యాప్ వేసి మట్టుపెట్టే ఆలోచనలో భద్రతా బలగాలు ఉత్సాహంతో ముందుకు కదులుతున్నాయి. ప్రస్తుతానికి ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు మండలాల్లో వారం రోజుల నుండి జరుగుతున్నటువంటి ఈ కగార్ ఆపరేషన్లో సుమారు పది మంది మావోయిస్టులు మరణించినట్లుగా అనధికారికంగా వినిపిస్తున్న విషయం. దీనిపై పూర్తి సమాచారం మా ములుగు జిల్లా ప్రతినిధి వంశీ అందిస్తారు.
వంశీ, మీరు చూస్తున్నారు తేజ న్యూస్. మనం ఇప్పుడు ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ఈ మావోయిస్టుల బలగాల ఎన్కౌంటర్ల నేపథ్యంలో మనం కర్రెగుట్ట సమీపంలోకి అయితే వచ్చాము. ఈ కర్రెగుట్ట సమీపంలో బలగాలు లోనికి రానివ్వడం రానివ్వకపోవడం మూలాన ఇప్పుడు మనం దాని పక్కన ఉన్నటువంటి మరొక గుట్ట మీదకి అయితే వచ్చాము. దీని దీని పైకెక్కి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేద్దాం. గుట్టలు ఇక్కడ మనం దగ్గరగా చూడొచ్చు. ఇక్కడ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో కనిపించే కర్రెగుట్టలు. ఈ కర్రెగుట్టలోనే ప్రస్తుతానికి ఎన్కౌంటర్లు జరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మనకు బాంబుల సౌండ్ తోటి దద్దరిల్లిపోయింది. ఇప్పుడైతే బాంబు ఇందాక ఒక గంట క్రితం మాత్రం బాంబుల శబ్దాలు అయితే బాగా వచ్చాయి. ఇప్పుడైతే ఏం రావట్లేదు. కొంచెం మనం దగ్గర నుంచి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి కగార్ ఆపరేషన్ల నేపథ్యంలో ఇటు మావోయిస్టులు మాత్రం వారికి తీవ్ర ఎదురు దెబ్బలు అయితే తగులుతున్న తగులుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఛత్తీస్గఢ్లోని ఎన్కౌంటర్ల నేపథ్యంలో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మావోయిస్టులు మాత్రం ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ములుగు జిల్లాలోని ఆలుబాక గ్రామంలో అడవి సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఉన్న కర్రెగుట్టల మీదకైతే తలదాచుకోవడానికి వచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. గత కొంతకాలంగా ఈ ఆపరేషన్ కగార్ ఆపరేషన్లో ఎన్నో వేల మంది మావోయిస్టులు కూడా కొన్ని లొంగుబాట్లు, కొన్ని ఎన్కౌంటర్లు జరిగిన పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతానికి ఇదే సేఫ్ జోన్గా భావించిన మావోయిస్టులు మనకు కనిపించే కర్రెగుట్టల్లో తలదాచుకున్నారనే సమాచారంతో ప్రస్తుతానికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బలగాలు కానీ తెలంగాణ రాష్ట్ర బలగాలు కానీ పూర్తిగా ఆ కర్రెగుట్టలు మాత్రం అష్టదిగ్బంధనం చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎక్కడికక్కడికి మావోయిస్టులకు ఎవరైతే సహాయం చేస్తున్నారో, ఎవరైతే ఇన్ఫార్మర్లుగా ఉంటున్నారో వారిని మాత్రం పూర్తిగా అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉన్నాయి. ఎక్కడికక్కడికి చుట్టూ ప్రాంత కర్రెగుట్ట చుట్టూ చుట్టూ ఉన్న ప్రాంతాలన్నింటినీ ఆ పోలీసులు వారి ఆధీనంలో తీసుకున్న పరిస్థితి అయితే ఉన్నాయి. వెంకటాపురం, వాజేడు, ఆలుబాక, ఇటు ముత్తారం, చెలిమెల, సీతారాంపురం, తడపల లాంటి ప్రాంతాలు అడవికి కర్రెగుట్టకు ఆనుకుని ఉన్నటువంటి ఈ చుట్టూ ఉన్న గ్రామాలలో మాత్రం ఎక్కడికక్కడ అష్టదిగ్బంధనం చేసిన పరిస్థితి ఉన్నాయి. ప్రజలను కూడా గుట్ట మీదకి వెళ్ళొద్దని హెచ్చరించిన పరిస్థితి కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే ప్రజల ద్వారాగా కొంతమంది ఇన్ఫార్మర్లుగా పైకెళ్లి అక్కడి నుంచి సమాచారం సేకరిస్తున్నారనే నేపథ్యంలో పూర్తిగా పోలీసులు మాత్రం వారికి ఎటువంటి సహాయ సహకారాలు అందకుండా పూర్తిగా ప్రజల్ని ఆ ఊర్లు కొంతమందిని ఊర్లు దగ్గర ఉన్నటువంటి కర్రెగుట్టకు దగ్గర ఉన్నటువంటి ఆ గ్రామాలను కూడా ఖాళీ చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పటి వరకు పూర్తిగా మాడ్వి హిడ్మా ఎవరైతే ఆ కేంద్ర కమిటీ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు ఈ కర్రెగుట్టలో తలదాచుకుంటున్నారనే సమాచారం అయితే గట్టిగా వినిపిస్తున్న నేపథ్యంలో భద్రతా బలగాలు పూర్తిగా రెండు మూడు హెలికాప్టర్లతోటి ఈ ఎప్పటికప్పుడు ఈ వారం రోజుల నుండి పూర్తిగా ఈ కర్రెగుట్టలను మాత్రం చుట్టుముట్టి క్షుణ్ణంగా పరీక్షిస్తున్న పరిస్థితులు అవుతున్నాయి. అదేవిధంగా డ్రోన్ కెమెరాలతోటి కూడా పూర్తిగా ఈ కర్రెగుట్టల్ని ఆ అంగుళం అంగుళం మొత్తం ఎక్కడ చూసినా కూడా పూర్తి సమాచారం సేకరించే నేపథ్యంలో లాంజిట్యూడ్ లాటిట్యూడ్ సహాయంతో పూర్తిగా మావోయిస్టులు ఎక్కడైతే ఎగ్జాక్ట్ గా ఉన్నారో ఆ లొకేషన్ ని గుర్తించే ప్రయత్నంలో డ్రోన్లు కూడా వాడుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు జరుగుతున్న పరిణామంలో బాంబుల మోతతోటి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మాత్రం పూర్తిగా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉన్నాయి. మాడ్వి హిడ్మాతో పాటు సుమారుగా అతని సొంత బెటాలియన్ ఏదైతే ఉందో, పిఎల్జీఏ బెటాలియన్ ఏదైతే ఉందో సుమారుగా వంద నుండి రెండు వందల మంది ఉండొచ్చు అనే ఒక అంచనా పోలీసు వర్గాల్లో కూడా వినపడుతున్న పరిస్థితి. ఆ పూర్తిగా భయానక వాతావరణం సృష్టిస్తున్న ఈ మాడ్వి హిడ్మాను ఈసారికి మాత్రం వదిలేది లేదు అంటూ భద్రతా బలగాలు కూడా ముందుకు కదులుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఆ కర్రెగుట్ట వైపు కదులుతున్న బలగాలకు మాత్రం అడుగడుగునా చిక్కెదురుతోంది. ఒక పక్క పంచభూతాలు, ఒక పక్క మావోయిస్టులు అమర్చినటువంటి ప్రెషర్ బాంబులు కానీ ఐఈడి బాంబులు కానీ పూర్తిగా పోలీసుల వర్గాలకు మాత్రం కుదిపేస్తున్న అంశం అని చెప్పాలి. అడుగడుగున కర్రెగుట్ట అధిరోహిస్తున్న పరిస్థితిలోనూ అడుగడుగున మూడు అడుగులకు ఒకటి, నాలుగు అడుగులకు ఒకటి బాంబులు అమర్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈ బాంబులు నిర్వీర్యం చేస్తూ ఈ బాంబులు నిర్వీర్యం చేస్తూ వెళ్తున్న పోలీసు బలగాలకు మాత్రం పెను సవాలుగా మారిందనే చెప్పాలి. ఈ ఎప్పుడైతే కింద నుంచి బాంబులు నిర్వీర్యం చేసుకుంటూ ఆ గుట్టను అధిరోహిస్తా అధిరోహించడానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ ఆ పైనుండి ఎప్పుడైతే వీళ్ళు నిర్వీర్యం చేస్తున్న పైనుండి కాల్పులు కూడా జరుపుతున్న పరిస్థితి ఉన్నాయి. అప్పుడు ప్రతిదాడుల వ్యూహంలో ప్రతిదాడులు చేస్తున్నప్పటికీ ఇప్పుడు పోలీసు బలగాలు ఈ నిర్వీర్యం చేయాలా లేకపోతే వాళ్ళని కాల్చాలా అనే సందిగ్ధంలో వారికి మాత్రం ఏం ఏ విధంగా అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నాయి. అడుగడుగున ఎక్కడి నుంచి ఏ కాల్పులు మోతా మోగుతాయో, ఏ బాంబులు పేలుతాయని భయం ఇరు వర్గాల్లో ఉన్నప్పటికీ ప్రస్తుతం పైచేయి మాత్రం భద్ర మావోయిస్టులు మావోయిస్టులకే ఉందనే చెప్పాలి. ఎవరైతే ఈ కర్రెగుట్టల్ని అధిరోహిస్తారో, ఎవరైతే ముందుగా కర్రెగుట్టల్ని ఎవరైతే ఎక్కుతారో వాళ్ళకి చాలా వరకు వాళ్ళకి టెంపరేచర్ మొత్తం వాతావరణం కూడా అనుకూలంగా అనుకూలంగా ఉండే పరిస్థితులు ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే పైన నుండి కింద ఎవరు ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు సమీపంలో ఉన్నారు అనే సమాచారం కూడా పెద్ద డ్రోన్ కెమెరా లాంటివి ఉపయోగించకుండా కూడా మనకు తెలిసిపోతూ ఉంటది. పైన ఉంటే పైనుండి ఎవరైతే భద్రతా బలగాలు పైకి వస్తారో పైనుండి కాల్పులు జరుగుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా మావోయిస్టులకు మాత్రం పూర్తిగా వారికి ప్లస్ ప్లస్ పాయింట్ అనేది చెప్పాలి. అయినా కూడా భద్రతా బలగాలు ఖచ్చితంగా మాడ్వి హిడ్మాని హంతం చేయాలనే దృక్పథంతో ఎన్ని అవరోధాలు ఎదురైనా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉన్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు ఎండ ఎండ వేడిని తట్టుకోలేక ఇటు భద్రతా బలగాలు అటు మావోయిస్టులు కూడా పూర్తిగా డీహైడ్రేషన్ గురవుతున్న పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది దాదాపుగా పది నుండి ఇరవై మంది వరకు భద్రతా బలగాలు కూడా ఆ డీహైడ్రేషన్ తో ఆ భద్రాచలంలో ఉన్నటువంటి ఆ ఏరియా హాస్పిటల్ కూడా తరలించినట్టు తరలించినట్టు తెలుస్తోంది. ఇటు అదే స్థాయిలో మావోయిస్టులు కూడా డీహైడ్రేషన్ గురయ్యారనే సమాచారం మాత్రం గట్టిగా అందుతున్న పరిస్థితి ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు ఈ కాల్పుల నేపథ్యంలోనే ఇటు కేంద్ర రాష్ట్ర బలగాలు కూడా పూర్తిగా ఈ ఎండ మేలిమి నుండి పూర్తిగా ఆ దడుచుకుంటున్న పరిస్థితి ఉన్నాయి. ఇటు ఎండకు గుట్టలు అధిరోహించేటప్పుడు కానీ, తాడు రోప్ సహాయంతో ఎక్కేటప్పుడు కానీ ఎండ మేడిమికి మాత్రం ఆ వారికి ఆ కళ్ళు తిరగడం లాంటి పరిస్థితులు ఉన్నాయని అయితే ప్రస్తుతానికి కొంతమంది సిఆర్పిఎఫ్ బలగాలు కూడా వెల్లడించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు మాడ్వి హిడ్మా ఎవరైతే ఈ గుట్టలపై తలదాచుకున్నారో వారికి ఆ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకు ఆ భద్రతా బలగాలకు దొరికినటువంటి లభించినటువంటి ఒక ఒక గుహ మాత్రం షెల్టర్ జోన్ గా ఏర్పడిన నేపథ్యంలో వారు అంటే ఇలాంటి ఇంకో వంద నుండి రెండు వందల చిల్లర పైచిలకు గుహలు ఉండొచ్చు. ఈ గుహలోనే మరి మావోయిస్టులు మాత్రం తలదాచుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ డిహైడ్రేషన్ కి కిందున్న ఫారెస్ట్ బల పోలీసు బలగాలు డిహైడ్రేషన్ గురవచ్చు, కానీ లోనుల్లో మాత్రం ఆ గుహలో ఉన్న వాళ్ళు మాత్రం ఎవరు డిహైడ్రేషన్ కు కొంత మేరకు అవ్వకుండా ఉంటారని అయితే వాళ్ళకు కూడా స్పష్టమైన పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఇటు అమిత్ షా మాట మేరకు రెండు వేల ఇరవై ఆరు కల్లా ఎలాగైనా పూర్తి స్థాయిలో మావోయిజాన్ని అంతమొందించాలనే దృక్పథంతో పోలీసు బలగాలు మాత్రం ముందుకు వెళ్తున్న పరిస్థితులు ఉన్నాయి. ప్రజా ప్రజా సంఘాలు కానీ పూర్తిగా ఈ ఎన్కౌంటర్లు ఖండిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.